అనంతరం త్వరగా కోలుకోవాలంటే రోజువారీ ఆహారంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. న్యూట్రిషనిస్ట్ సూచనల మేరకు ఆహార నియమాలు పాటించాలి. ఎత్తుకు తగ్గ బరువు ఉండేలా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆహారంలో కొవ్వులు, కొవ్వులతో వచ్చే శక్తి వనరులు ముప్పై శాతానికి మించకూడదు. నెయ్యి, వెన్న, డాల్డా, బేకరీ పదార్థాల్ని సాధ్యమైనంతవరకు తగ్గించాలి. ఆరోగ్యాన్నిచ్చే యాంటాక్సిడెంట్ పోషకాలు పుష్కలంగా లభించే పండ్లు, కూరగాయల్ని ఎక్కువగా తీసుకోవాలి. రోజుకు నాలుగు వందల గ్రాములకు తగ్గకుండా పండ్లు, కూరగాయల్ని తీసుకోవాలి. గోధుమలు, మొక్కజొన్నలు, ఓట్స్, ముడిబియ్యం వంటి వాటిలో గుండెకు మేలు చేసే పోషక విలువలు ఉన్నాయి. వీటిని రోజువారీ ఆహారంలో తప్పనిసరిగా ఒక భాగంగా చేసుకోవాలి. మాంసం, చేపలు, గుడ్లు, పాల పదార్థాల్ని పరిమితంగా తీసుకోవాలి. కొవ్వు తక్కువగా ఉండే పాలు, పాల పదార్థాల్ని మాత్రమే తీసుకోవాలి. చక్కెర వాడకాన్ని పరిమితం చెయ్యాలి. మధుమేహం ఉన్నట్లయితే చక్కెర వాడకాన్ని పూర్తిగా మానెయ్యాలి. రోజుకు ఐదు గ్రాములకు మించి ఉప్పును వాడకూడదు.
బైపాస్ సర్జరీ అయ్యాక కొన్ని ఇంపార్టెంట్ ఆహార నియమాలు లైఫ్ లాంగ్ పాటించవలసి వస్తాయి. లైక్ ఎగ్జాంపుల్ ఏంటంటే high oil content, fried items, especially bakery stuff, cream products, non veg ఉంది. నాన్ వెజ్ అంటే ఓన్లీ మటన్ తింటేనే నాన్ వెజ్ తిన్నట్టు ఫీల్ అవుతారు కొందరు, అది wrong concept. Non veg egg white ఉంది, very good for heart disease patients కూడా. అలాగే సిమిలర్గా ఫిష్ ఉంది. మేము కంపల్సరీగా నాన్ వెజ్ తినాలి అంటే ఫిష్ అడ్వైజ్ చేస్తాం. ఎందుకంటే ఫిష్లో కొన్ని కొలెస్ట్రాల్ కాంపోనెంట్, ఎస్పెషల్లీ ట్రైగ్లిజరైడ్స్ ఇవి తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ అంటాం, అది పెరిగే అవకాశం ఉంటుంది. అందుకని నాన్ వెజ్ కంపల్సరీగా తినే వాళ్ళందరికీ ఫిష్, ఎగ్ వైట్ చెప్ చెప్తాం. చికెన్లు, మటన్లు ఇన్సిస్ట్ చేస్తూ ఉంటారు కానీ అది పర్టికులర్గా డెఫినెట్గా అవాయిడ్ చేయడానికి ప్రయత్నిస్తాం. మిగతా వెజిటబుల్స్ వీటిల్లో అంటే high fibre diet, especially vegetables, leafy vegetables fibre ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే బౌల్ మూమెంట్స్ అవి ఇంపార్టెంట్. స్ట్రెయిన్ అవ్వడానికి స్టూల్ దగ్గర స్ట్రెయిన్ అయ్యారనుకుంటే that again heart మీద లేకపోతే బైపాస్ సర్జరీ అయిన వాళ్ళకి వూండ్ మీద స్ట్రెయిన్ అవుతుంది. సో దానికి ఏంటంటే కరెక్ట్ మోతాదులో ఫైబర్ కంటెంట్ ఉండే డైట్ ప్రిస్క్రైబ్ చేసి ఇంటికి పంపించి ఆ డౌట్స్ అన్నీ బిఫోర్ డిశ్చార్జే క్లారిఫై అయ్యి, ఎస్పెషల్లీ ఫుడ్ అంటే అది పర్టికులర్గా మెడిసిన్ లాగా ఇన్ని మిల్లీగ్రాములు ఇన్ని ఉండదు కాబట్టి జనరల్గా మినిమం బేసిక్ ఇంట్రెస్ట్ తీసుకొని ఆ డైట్ రిస్ట్రిక్షన్ చేస్తే ఆల్మోస్ట్ అన్నీ మనకు కావాల్సినవన్నీ కవర్ అవుతాయి, పోషకాహారాలు ప్లస్ యాడ్వర్స్ ఎఫెక్ట్స్ అంటే ఇంతకుముందు ప్రీ ఆపరేటివ్గా పేషెంట్కి కొలెస్ట్రాల్ పెరిగిపోవడం, మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చే సూచనలు అవన్నీ అవాయిడ్ చేయొచ్చు.
గుండెకు ఆపరేషన్ జరిగిన తదనంతర కాలంలో చాలామంది హృద్రోగులు ఎంతో కొంత మానసిక వ్యాకులతకు లోనవుతుంటారు. ఇది చాలా సహజమైన విషయం. ఆపరేషన్ గురించిన భయాందోళనల నుంచి కోలుకుని తిరిగి మామూలు జీవితంలోకి రావడానికి చాలినంత శక్తిని కూడగట్టుకోవాలి. ఉద్వేగానికి లోను కావడం, దేనిపైనా ఏకాగ్రత చూపించలేకపోవడం, తరచూ పీడకలలు రావడం, జ్ఞాపకశక్తి సన్నగిల్లడం, ఈ లక్షణాలన్నీ నాలుగు నుంచి ఆరు వారాలలోపు చాలా వరకు తగ్గిపోతాయి. మళ్లీ మామూలు జీవనంలోకి వచ్చేందుకు నెమ్మదిగా ఒక క్రమపద్ధతిలో ప్రయత్నించాలి. ఆపరేషన్ అనంతరం రాత్రిపూట కనీసం ఏడెనిమిది గంటల పాటు తప్పనిసరిగా నిద్రపోయేందుకు ప్రయత్నించాలి. ఆపరేషన్ తర్వాత మొదటి కొన్ని వారాల పాటు ప్రతిరోజూ మధ్యాహ్న సమయంలో కాసేపు కునుకు తీయడం ఆరోగ్యానికి చాలా మంచిది.
సైకలాజికల్ స్ట్రెంగ్త్ని పెంచడానికి ఈ కార్డియక్ రీహాబిలిటేషన్ వాళ్ళు ప్రీ ఆపరేటివ్గా ఇన్వాల్వ్ అవుతాం. అందరము ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ ఒక ప్రోగ్రామ్ అంటే almost one to one and half hour spend చేసి, ఏమిటి ఇది నథింగ్, లక్కీగా ముందే తెలిసింది కాబట్టి మీకు ప్రాబ్లం అంతా క్లియర్ అవ్వడానికి మార్గం ఉంది. అయిన తర్వాత మీరు నియర్ నార్మల్సీకి ఇమీడియట్గా సిక్స్ వీక్స్లోనే వచ్చేస్తారు. తర్వాత normal activity including family life, social life అన్నీ, ఎక్సెప్ట్ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది అంతే. Recovery depends upon his positive attitude.
Hospital నుంచి డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత ప్రతిరోజు ప్రాణాయామం, ధ్యానం లాంటి సాధన చేస్తూ ఉన్నట్టయితే త్వరగా వాళ్ళు మానసికంగా డౌన్ అయిపోవడం అనే స్టేట్ నుంచి కోలుకోవడం జరుగుతుందండి. అలా లేనట్టయితే వాళ్ళు పూర్తిగా సర్జరీ నుంచి కోలుకోవడంలో ఆలస్యం జరుగుతుంది. ఎంతైనా వాళ్ళు మానసికంగా కూడా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండడం వాళ్ళు కోలుకోవడానికి అవసరం.
గుండెకు ఆపరేషన్ చేసిన తరువాత చాలామంది హృద్రోగులు తరచూ హాస్పిటల్కు వెళ్లి రావడానికి అయిష్టత చూపిస్తుంటారు. ఒకటి రెండుసార్లు డాక్టర్ని కలిసి వచ్చిన తరువాత ఇక పూర్తిగా హాస్పిటల్ మొహమే చూడరు. నిజానికి గుండెకు ఆపరేషన్తోటే అంతా అయిపోదు. ఆపరేషన్ తర్వాత కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఛాతీపై కుట్లు విప్పడానికి, శారీరక ఆరోగ్య స్థితిని, వ్యాయామాల తీరుతెన్నులను మదింపు చేసేందుకు డాక్టర్లు, ఫిజియోథెరపిస్టులు నిర్దేశించిన సమయానికి తప్పనిసరిగా హాజరు కావాలి. అంతేకాదు, డాక్టర్ వద్దకు వెళుతున్నప్పుడు నెబ్యులైజర్ సామగ్రి, స్పైరోమీటర్, పాత ఎక్స్రేలు, వ్యాయామాల ప్రణాళిక, ఆస్పత్రి నుంచి ఇంటికి వెళుతున్నప్పుడు ఇచ్చిన విడుదల పత్రాల్ని తప్పనిసరిగా వెంట ఉంచుకోవాలి. ఇలా అన్ని విషయాల్లోనూ కార్డియాక్ రిహాబిలిటేషన్ నిపుణులు చెప్పినట్లుగా తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఆపరేషన్ అనంతరం త్వరగా కోలుకోవడంతో పాటు హృద్రోగులు తమ ఆరోగ్యాన్ని కూడా భేషుగ్గా ఉంచుకోవచ్చు.
ప్రాణాధారమైన గుండెకు ఆపరేషన్ అనంతరం హృద్రోగుల ఆరోగ్యానికి బాసటగా నిలిచే కార్డియాక్ రీహాబిలిటేషన్ గురించిన ప్రత్యేక కథనాన్ని చూశాం కదా. తిరిగి రేపటి సుఖీభవలో కలుసుకుందాం. మీ ఆరోగ్య సమస్యల్ని ఈరోజే మాకు రాయండి. మా డాక్టర్లు మీకు తగిన సలహాలు, సూచనలు అందిస్తారు. మా చిరునామా సుఖీభవ, ఈటీవీ రెండు, రామోజీ ఫిల్మ్ సిటీ, హైదరాబాద్ ఐదు సున్నా ఒకటి ఐదు ఒకటి రెండు లేదా Sukhibhava at the rate of E T V dot co dot ఇన్కు mail చేయండి.